వీళ్ళ కొడుకు పద్దెనిమిది నుంచి కనపలేదంట్రా. అందుకే అదంతా ఎదుగాడి ఇక్కడ వచ్చాం.
ఏమన్నా ఎక్కడ పోయినాడున్నా?
మొన్న టెన్త్ ఎగ్జామ్ రాసినాడు మా వాడు. ఎగ్జామ్ రాసినాడు, ఈ పొద్దు రిజల్ట్ వస్తున్నాయి కదన్నా. చాలా బాధగా ఉన్నాడు పొద్దు నుంచి. ఏమైంది ఏమో తెలియదు కానీ రిజల్ట్ వస్తాయని భయపడుతున్నాడు. పొద్దు నుంచి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, నాకు కానలేదు. ఎక్కడున్నాడో ఏమో నాకు భయంగా ఉంది. మీరందరూ రాని చూద్దాం, ఎక్కడున్నాడో వెతుకుదాము.
A few moments later.
ఏ నువ్వు సూర్య కొడుకు కదూ?
అవునన్నా.
ఏ ఈడుండవు?
నాన్న బ్రిడ్జి కాడ దింపడం ఉన్నాడు, నువ్వు చెప్తావన్నా?
బ్రిడ్జి కాడ దింపాలనా? దా ఎక్కు. సరేరా, మీ నాన్న వచ్చినాక జాగ్రత్త ఇంటికి పో. మీ నాన్న అడిగినా అని చెప్పు.
One hour later.
నా పటానన్న చంద్రన్న ఎవరో కొత్త మంచిని ఎక్కించుకోవచ్చాడు, ఏదో టెన్షన్ టెన్షన్ వచ్చాడు, ఎవరుంటా?
అదే ఎవరో నాకు అర్థం కాలరా, రాని తెలుస్తుందిలే.
ఆ చంద్రన్న ఎవరున్నా ఈ మంచి?
ఈ మనిషి మా ఇంటికాండే పిల్లోడే, వీళ్ళ కొడుకు పద్దెనిమిది నుంచి కనపలేదంట్రా. అందుకే అదంతా ఎదుగాడి ఇక్కడ వచ్చాం.
ఏమన్నా ఎక్కడ పోయినాడున్నా?
మొన్న టెన్త్ ఎగ్జామ్ రాసినాడు మా వాడు. ఎగ్జామ్ రాసినాడు, ఈ పొద్దు రిజల్ట్ వస్తున్నాయి కదన్నా. చాలా బాధగా ఉన్నాడు పొద్దు నుంచి. ఏమైంది ఏమో తెలియదు కానీ రిజల్ట్ వస్తాయని భయపడుతున్నాడు. పొద్దు నుంచి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, నాకు కానలేదు. ఎక్కడున్నాడో ఏమో నాకు భయంగా ఉంది. మీరందరూ రాని చూద్దాం, ఎక్కడున్నాడో వెతుకుదాము.
ఆ పదం పన్న
రాండ్రా.
వెతుకులాడదాం పని.
ఏరా అరే
చంద్రన్న అంటే భాషగాడు వచ్చాడు, ఒకసారి భాషగానే అడుగుదాం, పిల్లోడిని ఏమైనా చూసినాడేమో.
అడుగుదాంపా.
దిగు. మన చంద్రన్న వాళ్ళ ఫ్రెండ్ అంట ఈయన, వీళ్ళ కొడుకు tenth class exam రాసినాడు మొన్న.
ఆహా, ఆ, ఆ, ఆ,
ఈ రోజు రిజల్ట్ వస్తున్నాయి కదా, పొద్దున్న నుంచి ఇంట్లో కనపరాకుండా వినాడంట.
ఆ.
నువ్వేమన్నా చూసారా?
వీళ్ళ కొడుకా?
చూసినారు ఏడన్నా?
నువ్వు సూర్య కదూ?
సూర్య
నీ కొడుకే.
అవునా?
ఇందాక నువ్వు వస్తా అంటే బ్రిడ్జి కాడ దింపినా.
అవునన్నా.
ఎవరు?
వీళ్ళ కొడుకును ఈ పిల్లోడు చెక్కించి పోతా అంటే వాడు
అవునా?
అన్నా పొదాం పండినా తొందరగా
దింపినా.
యా బ్రిడ్జి కాడరా స్వామి, రా రా, నేను చూపించురా, రా రా
పోదాం పండి, పా పా చూపించా పా.
రాని నా పొద్దున పోయినాడు.
రా రా.
ఎక్కడ దింపినావు?
ఈడ ఈడ దింపినా.
నా పటానన్నా నా ఇట్లా ఇట్లాండి రే భాష ఇట్లాండి. అభినేని సొక్కాను చెప్పులు ఉన్నాయి, రాండ్రా.
పడానా పిల్లని చెప్పులు టీ షర్ట్ ఉన్నాయన్నా, ఇక్కడ ఏమైనా ఉన్నాడేమో.
ఆ లోపల లోపల చూడు లోపల.
రే హరి, ఈడున్నారు రే పిల్లడు. రే రా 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 రా.
రే హరి పడాన్న పిల్లగాడు దొరికినాడంట, రా రా రా.
నా భాషనా వచ్చాను వచ్చానా. నా చంద్రనా దో దొరికినాడు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసినారు కదా. ఈ వీడియో వచ్చేసి tenth ఇంటర్మీడియట్ పిల్లలను దృష్టిలో పెట్టుకుని అయితే చేసినాము. సో కొంతమంది ఎగ్జామ్స్ మన ఎగ్జామ్స్ రాసిన తర్వాత రిజల్ట్ రాకముందే ఇంట్లో పేరెంట్స్ ఏమంటారో, ఫెయిల్ అయితే రేపొద్దున నన్ను బయట వాళ్ళు ఏమంటారో అని ఇది దృష్టిలో పెట్టుకొని కొన్ని తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. సో ఆ ఉద్దేశం కొరకు ఈ వీడియో అయితే తీసినాము. సో ఇటువంటి నిర్ణయాలు అయితే మీరు తీసుకోవద్దండి. ఎందుకంటే ఇంట్లో పిల్లలను తల్లిదండ్రులు ఎంతో గారాబంగా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో పెంచింటారు, కానీ మిమ్మల్ని ఏదో కొట్టాలా చేయాలని అయితే పెంచింటారు. సో అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. అలాగే మన పఠాన్ ఒక ముఖ్యమైన విషయం చెప్తాడు, వినండి.
చదువు ఒక్కటే జీవితం కాదు, జీవితంలో చదువు ఒక భాగం మాత్రమే. అలాగని చదవద్దని చెప్పండి, మీ ప్రయత్నం మీరు చేయండి. ఒక్కసారి ఫెయిల్ అయినది మాత్రాన జీవితంలో ఓడిపోయినట్టు కాదు. ఇంకోసారి ప్రయత్నం చేయండి, ఇంకోసారి ప్రయత్నం చేయండి.
మార్చి పోతే సెప్టెంబర్ ఉంది, సెప్టెంబర్ పోతే మార్చి ఉంది. భాషాగాడు ఇప్పటికి ఇరవై మార్కులు ఫెయిల్ అయినాడు, అయినా బాధపడలేదే, రాసనే ఉన్నాడు. మీరు కానీ అట్లా రాయండి, జీవితంలో పైకి ఎదగండి.
కాదన్న భాష ఇప్పటికి రాచాడనా పాస్ కాలేదు.
రాసన్నాడు.
అవు భాష, ఆ భాష కెమెరామెన్గా పనిచేస్తున్నాడు ఈరోజు. సో
చదువులేని వాళ్ళు కూడా చాలా మంది గొప్పోళ్ళు అయినారు. అలాగని మిమ్మల్ని చదవద్దని చెప్పలే, మీ ప్రయత్నం మీరు చేయండి. కాన
ఈ రిజ ఈ రిజల్ట్తో నా పాస్ ఫెయిల్ ఈ రోజు కూడా తెలిపోతుంది.
సో భాషను కూడా ఈసారి రాసిన అంటే పాస్ ఫెయిల్ తెలిసిపోతుందంట. సో చదువు అనేది మనిషికి ప్రపంచంలో ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా బతకాలి అనేది మాత్రమే నేర్పుతుంది. సో మనం ఏం చేసినా బతకచ్చు అనేవి చాలా ఉన్నాయి. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓకే, అలాగే ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. ఏ చెప్పు నేను చెప్తాను, చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఓకే, అన్న కొడుకే ఇంకో
గంట కొట్టండి గంట.
రెండు ఇంకోటి, నేను పాస్ అయినంత వరకు నా ప్రయత్నం అయితే ఆగదు.
చెప్పు. భాష ప్రయత్నం ఆగదంట. సో అన్న కొడుకే ఇక్కడ. సో ఇవాళ మన వీడియోలో కొత్తగా ఎంట్రీ ఇచ్చినాడు. ఎప్పటి నుంచి అడుగుతా అంటే అన్న కొడుకుని పెట్టి చేసినాము. Okay, thank you, bye.
Subscribe.